ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. తెలంగాణలో అర్హులని ఎంపిక చేయండి. 5 గ్యారంటీల డేటా ఎంట్రీలో డూప్లికేట్ లేకుండా చూడాలి. అధికారులకు మంత్రివర్గ ఉపసంఘం ఆదేశం. ఓటీపీ అడిగేది లేదని స్పష్టీకరణ. పరిపాలన కార్యక్రమం కింద 5 గ్యారంటీలకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని, ఇందుకు పటిష్ట విధానాన్ని అనుసరించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. అయితే ప్రజాపాలనపై భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రి శ్రీధర్ బాబుతో ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం రాష్ట్ర సచివాలయంలో సమావేశమైందనమాట. ప్రజాపాలన కింద వచ్చిన దరఖాస్తులన్నీ ఎన్ని దరఖాస్తుల డేటా పూర్తయింది, ఏ గ్యారంటీకి ఎన్ని దరఖాస్తులు వచ్చాయో అనేది అధికారులను అడిగి తెలుసుకున్నారు. 5 గ్యారంటీల అమలు కార్యాచరణ ప్రణాళికను అధికారులు మంత్రులకు వివరించారు. డేటా ఎంట్రీలో డూప్లికేట్లు జరగకుండా సిజిజి, IT శాఖలతో ఇతర అన్ని శాఖల సమన్వయం కూడా చేసుకోవాలని చెప్పారు. ఓటీపీ అడగం. ప్రజాపాలన దరఖాస్తుల డేటా ఎంట్రీ కోసం దరఖాస్తుదారుల నుంచి ఓటీపీలను ప్రభుత్వం అడగదని, ఓటీపీ అడిగే విధానమే ప్రక్రియలు లేదని మంత్రులు భట్టి విక్రమార్క అన్నారన్నమాట. సైబర్ నేరస్తులు దరఖాస్తుదారులకు ఫోన్ చేసి ఓటీపీ అడిగితే ఇవ్వద్దని, వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. ప్రజాపాలనకు ప్రజల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన స్పందనను జీర్ణించుకోలేక కొంతమంది దురుద్దేశకంగా ఇలా అయితే చేస్తున్నారన్నారు. సో అందువల్ల అన్ని అప్లికేషన్స్ ఏ పథకానికి ఎన్ని వచ్చినాయి అనేది 1-2 రోజుల్లో ప్రజలకు తెలియజేస్తామని చెప్పారన్నమాట. సో ఇది 5 పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.